అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, ఇక ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణమంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమాన వద్ద కారు ఇసుక టిప్పరు ఢీ, చిన్నారితో సహా ఏడుగురు మృతి చెందగా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక నెల్లూరు జిల్లాలోనే సంగం మండలం పెరమాన వద్ద బుధవారం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఏడుగురు మరణించారు. ఇసుక టిప్పరు రాంగ్ రూటులో వచ్చి కారును ఢీకొట్టింది. దీంతో కారులో ప్రయాణిస్తున్న ఏడుగురు కూడా చనిపోయారు. మరణించిన వారిలో నలుగురు పురుషులు, ఇద్దరు మహిళలు, ఓ పాప ఉన్నారు. నెల్లూరు నుంచి కడప వైపు కారు వెళ్తుంది. కారు పెరమాన వద్దకు చేరుకున్న సమయంలో రాంగ్ రూట్లో అతివేగంగా వచ్చిన ఇసుక టిప్పరు కారును ఢీకొట్టి రోడ్డుపై కొంత దూరం తీసుకెళ్లింది. మృతదేహాలను స్థానిక ఆసుపత్రికి తరలించారు. మరణించిన వారు నెల్లూరు జిల్లా కేంద్రంలోనే ముత్తుకూరు గేటు సమీపంలో గుర్రంవారి వీధికి చెందిన వారిగా పోలీసులు అనుమానిస్తున్నారు. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఇక రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం అతివేగం. దీనికి తోడు మద్యం తాగి వాహనాలు నడపటం, దూరం తగ్గుతుందని రాంగ్ రూట్లో వాహనాలు నడపటం వంటివి కూడా ప్రమాదాలకు కారణంగా మారుతున్నాయని అధికారులు చెబుతున్నారు. డ్రైవర్ల నిర్లక్ష్యం, సరైన నిద్ర లేకుండా వాహనాలు నడపటం కూడా ప్రమాదాలకు కారణమని అధ్యయనంలో తేలింది. రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రభుత్వాలు అనేక రకాల చర్యలు తీసుకుంటున్నాయి. కానీ నిర్లక్ష్యంగా వాహనాలు నడపటం ప్రమాదాలకు కారణంగా మారుతోంది.